ఎక్కడ మహిళ పూజింపబడుతుందో అక్కడ దేవతలు సంచరిస్తారని చిట్యాల సీఐ మల్లేష్ యాదవ్ అన్నారు. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలన్నారు. చిట్యాల మండల కేంద్రంలోని ప్రెస్ క్లబ్లో ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు ఐలయ్య ఆధ్వర్యంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా చిట్యాల సీఐ మల్లేష్ యాదవ్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా మండలంలో పనిచేస్తున్న మహిళా అధికారులను శాలువలతో సన్మానించి మెమొంటోలు ప్రదానం చేశారు. అనంతరం చిట్యాల మండలానికి చెందిన రచయిత దాసరపు నరేష్ మహిళల గురించి రచించిన పాటల సీడీని ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మహిళా అధికారులు, ప్రెస్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
నా తల్లిదండ్రులు నాకు జన్మనిస్తే ఆ భగవంతుడు the most sacred profession నాకు ఇచ్చి నా లైఫ్ని ఒక మీనింగ్ఫుల్ లైఫ్గా చేశాడు. ఎందుకంటే ఎన్ని ప్రొఫెషన్స్ ఉన్నా కూడా టీచర్ ప్రొఫెషన్ అనేది చాలా సాక్రెడ్గా నేను ఫీల్ అవుతాను. సో ఆ ప్రొఫెషన్లో in my 16 years of teaching experience, madam చెప్పినట్టుగా, ఇంతకుముందు మేడం చెప్పినట్టుగా, మేడం చెప్తుంటే నాకు నేనే కనిపించాను. ఈ 16 ఇయర్స్ ఆఫ్ టీచింగ్ ఎక్స్పీరియన్స్లో నేను నా స్కూల్, నా పిల్లలు అంటే I didn't even attend any training programs or ఎక్కడికో వెళ్ళడము, ఏదో సాధించడం అవన్నీ ఏమీ చేయలేదు. టోటల్ ఈ 16 ఇయర్స్ మొత్తం నేను పనిచేసిన కాలేజ్లో, స్కూల్లో మొత్తం స్టూడెంట్స్తోనే నాకు ఎక్కువ బాండ్ ఉంది. సో అక్కడ నేను నా పిల్లలకి ఏం నేర్పించాను అన్నది ఆ భగవంతుడికి తెలుసు. కానీ నేను నా పిల్లల దగ్గర గురించి కూడా నేను ఎన్నో నేర్చుకున్నాను.
ఈ అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా మహిళల గురించి చెప్పాలంటే మనం ఎంత చెప్పినా కూడా తక్కువనే. మరి మన భారతదేశ చరిత్ర చూసినట్టయితే మనం ఇటువంటి ప్రత్యేకమైన రోజులు జరుపుకోవాల్సిన అవసరం కూడా లేదనేది మనం సుస్పష్టం. ఎందుకంటే మనం వేదకాలం నాటి నుంచి చూసుకుంటే కూడా మన మొదటగా ప్రపంచానికే మనము ఒక దిక్సూచిగా మరి మహిళల్ని ఏ విధంగా గౌరవించాలి, మరి మహిళల్ని పట్ల ఏ విధంగా ప్రవర్తించాలనేది మనం నేర్పించిన వాళ్ళం ప్రపంచానికి. ఫస్ట్లో మనకు మాతృస్వామిక వ్యవస్థ అంటే మా మదరే మెయిన్ రోల్గా ఉంటూ మనం వ్యవస్థలో ఉండేవాళ్ళం. తదుపరి కాలంలో వివిధ దేశాలు కానీ ఆక్రమించిన క్రమంలో మన వ్యవస్థను అన్నీ కూడా చిన్న భిన్నం అయిపోయిన తర్వాత పితృస్వామిక వ్యవస్థ అంటే పురుషాధిక్య సమాజంలోకి మనం నెట్టివేయబడడం. మనం చూసినట్టయితే ఇప్పుడు కూడా మన దేశంలో ఉన్న నదులన్నీ పేర్లు కూడా మహిళల పేర్లే ఉంటాయి. కృష్ణావేణి కానీ, యమునా నది కానీ, లేకపోతే గోదావరి కానీ, అంటే అట్లా మహిళల్ని మనము ఉన్నత స్థాయిలో మనం అంటాం. ఒక సామెత ఉంటే మనం వేదాలలో ఉంటుంది ఒక వాక్యం, ఎక్కడ మహిళలు పూజింపబడతారో అక్కడ దేవతలు సంచరిస్తారు అనేది మనం చిన్నప్పుడు నేర్చుకున్న వాక్యం. సో మహిళలు అనేది మనం అంటే ప్రత్యేకంగా ఒక రోజు కేటాయించవలసిన అంశం కాదు ఇది. మన దైనందిక జీవితంలో మన సగభాగం. అంటే మనం కేవలం ఉద్యోగాలు చేసేవారే కాదు, అసలు మనం ఇంట్లో చేసే వర్కింగ్ అంటే మన ఇంట్లో గృహిణులు ఎంతో వాళ్ళు సాక్రిఫైస్ చేస్తారు వాళ్ళ లైఫ్ని. నాలుగు గోడల మధ్యలో మరి పిల్లల కోసం కావచ్చు, లేకుంటే భర్త కోసం కావచ్చు, వాళ్ళ జీవితాన్ని కూడా మొత్తం త్యాగం చేసి మరి ఈరోజు ఆ కుటుంబ వ్యవస్థని, ఆ కుటుంబంలో ఉన్న విలువల్ని ఆ పిల్లలు నేర్పించడం కానీ, లేకుంటే ఆ వ్యవస్థని మన ఈ సమాజం ఇట్లా నడవడానికి కారణమవుతున్న మరి ఎంతోమంది మాతృ వాళ్ళకి అందరికీ కూడా మనం ఈరోజు కృతజ్ఞతలు చెప్పాల్సిన అవసరం ఉంది.